నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఈ వీడియోలు చాలండి ఈ రోజుకు. రేపు మళ్ళీ, రేపు ఈరోజు వచ్చేసి మంగళవారం. ఏ రోజు వీడియోలు ఇవి అంటే మంగళవారం 31 డిసెంబర్. రేపు కొత్తగా 1 తారీఖు నుంచి <laughs> 1 తారీఖు నుంచి మళ్ళీ ప్రారంభిస్తాను. ఈరోజు 31 తారీఖు. ఈ వీడియోలు అన్ని ఇప్పటిదాకా మాట్లాడే మొత్తం 31 తారీఖు. అంటే ఈరోజు ఈ వీడియోలన్నీ ఈరోజు అప్లోడ్ కాకపోవచ్చు, రేపు రేపు అవుతుంటాయి. అయితే ఈ రోజు వీడియో 31st వీడియోలు ఈరోజు మాట్లాడినాయన్ని. ఇక ఏడుకొండలు చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, చందన గ్రామస్తులకే కాకుండా, చందన కళాకారులకే కాకుండా, ముఖ్యంగా నా ఊరు ఉన్న ఊరు కన్నతల్లి, మరి నా ఊరు కళాకారులకు, నా ఊరు భజన భక్తులకు, నా ఊరు మా ఊరి పురజనులందరికీ కూడా మొదటగా నమస్కరించుకుంటున్నాను. ఉన్న ఊరు కన్నతల్లి కనుక. మరి నాకు మీ వంతుగా చేయూతనిస్తూ, మళ్ళా చేయూతనంటే ఏడుకొండలు మళ్ళా డబ్బులు ఇవ్వమంటాడేమని ఎవరేం బాధపడొద్దండి. ఆ భగవంతుని కృప చల్లగా ఉంటే నేను నమ్మింది కాషాయాన్ని. మరి ఇచ్చే వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వని వాళ్ళు ఇవ్వకపోవచ్చు. నన్ను ప్రోత్సహించండి, అభినందించండి. నేను ఇంకా ఏమేం చేయాలి ధర్మం కోసం, నా సేవలు ఏ విధంగా నేను ముందుకెళ్ళాలి, ఆ విధంగా నాకు ఫోన్ ద్వారా సమాచారం అందించండి. కింద వాకిల పెట్టి ఉంటుంది, వాకిల పెట్టెల సమాచారం ఇస్తే ఇంకా చాలామంది చదువుతారు కనుక అది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నా గ్రామం నాకు చాలా ఇచ్చింది. అందరూ ఉన్న ఊరిని తిట్టుకుంటారు, నేను తిట్టుకోను. ఎందుకంటే నా గ్రామం నన్ను చాలా ప్రోత్సహించింది. నేను వీడియో చేస్తున్నానంటే నా గ్రామము, నేను ఏది చేసినా నన్ను ప్రతి ఒక్కరు ప్రతి కులం నుంచి నన్ను చాలా అభినందించారు, ప్రోత్సహించారు, ప్రేమించారు. మరి వారు అంత అభిమానం చూపించినందుకు వారి దగ్గర ప్రతిఫలాన్ని కూడా నేను కూడా ఇవ్వాలనేది నా సంకల్పం. మరి ఈ మధ్య ధనుర్మాసంలో అనేక అనేక దేవాలయాలు తిరగడం జరిగింది, అనేక మంది మహానుభావులను కలవడం జరిగింది. చివరిగా మొన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి, రాంపురం గ్రామంలో ఆలయానికి ఆదిత్య పరాశ్రీ స్వామీజీ గారు రావడం జరిగిందండి. మరి అలాంటి మహానుభావులు, అతని గురించి మరొక పర్యాయంలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాను. అలాంటి మహానుభావులు తలకొండపల్లి మా మండలానికి, మా పక్కనే ఉన్న మా గ్రామానికి, మా శివారుకు ఆనుకుని ఉన్న మా దేవాలయానికి, మన అనుకుంటున్నాం కనుక అన్ని దేవాలయాలు మనయే కనుక రాంపురం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయానికి రావడం, వారు మోపడం కాదు, ఆ వెంకటేశ్వర స్వామి మరి ఆ స్వామీజీని తన ఆలయానికి రప్పించుకోవడం చాలా శుభ పరిణామం. అనేక మార్పులకు మరి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి వచ్చే సంవత్సరం వరకు. మరి అదేవిధంగా నాకు గొప్ప అదృష్టం ఏంటంటే మరి ఆదిత్య పరాశ్రీ స్వామీజీ వారి పాదాలపైన నేను ప్రణమిల్లి వారి యొక్క ఆశీర్వచనాలను తీసుకోవడం జరిగింది.
అందరూ ఫోటోల కోసం పరితపిస్తుంటే నేను కూడా ఫోటోల కోసం పరితపిస్తున్న వేళ, సరే ఈ ఫోటోలతో మనకేంటి పని, ఫస్ట్ స్వామివారి పాదాలను స్పృశించాలి, స్పర్శించాలి అని నాకు ఆ గొప్ప భాగ్యము మరి నాకు లభించిందండి. సాష్టాంగ వారి పాదాల మీద ప్రణమిల్లాను. వారి శక్తి మరి నాకు కొంచెం, అంటే మళ్ళా మరోలాగా అనుకోకండి, వారి కరుణ కటాక్షాలు నాపై కొంచెం తగిలాయో ఏమో తెలియదు. నాటి నుంచి అంటే మా సద్గురువులు ముందుగా మా దయానందగిరి స్వామీజీ వారి కృప వల్ల ఇలాంటి వీడియోలను నేను అందిస్తూ ఉన్నాను. వారి శక్తి వల్ల, వారు చేసే తపస్సు వల్ల నేను మరి వారి కరుణ కటాక్షాలతోటి అనేక మంది మహానుభావులను కలుస్తూ ఉన్నాను. మా గురువు గారు కఠోర దీక్ష ద్వారా నేను మరింత దూసుకు వస్తున్నాను. ఆ క్రమంలోనే ఆదిత్య పరాశ్రీ స్వామి వారి పాదాల మీద ప్రణమిల్లడం జరిగింది. మరి పాదాలు ప్రణమిల్లాము అంతకే ఊరుకుందామా? ఊరుకునే ప్రసక్తే లేదు. ధర్మాన్ని జోలికి ఎవరు వస్తే మరి ఇక దంచుడే. మరి అది చాలామందికి ఒక అనుమానం ఉందండి. ఈడు అంటే నేనంటే నచ్చని వాళ్ళు ఒకలాగా మాట్లాడవచ్చు, నేనంటే నచ్చిన వాళ్ళు ప్రేమతో మాట్లాడతారు. నచ్చినా నచ్చకపోయినా నాకు ధర్మం నేర్పింది ఏంటంటే, అభినందించినప్పుడు ఎంత ఆనందపడ్డావో తిట్టినప్పుడు కూడా అంతే ఆనందపడాలి అని మా సద్గురువులు దయానందగిరి స్వామి ప్రబోధనలు అయితేనేమి, మరి ఎంతోమంది మహానుభావుల ప్రవచనాల చెప్పిన సారాంశాన్ని స్వీకరించాలనేది. అలా స్వీకరించాలంటే కూడా చాలా శక్తి కావాలి. ఆ శక్తిని ప్రసాదించమని అందరినీ కోరుకుంటున్నాను. తిట్టినా పొగిడినా ఒకేలాగా స్పందించే శక్తిని నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. మరి ఏడుకొండలు చాలామంది అన్నారు, ఓన్లీ వీడు వీడియోలో కూడా చేస్తాడా, ఏమన్నా క్షేత్రస్థాయిలో పని చేస్తాడా, ఏమన్నా భజనలకు పోతాడా, ఏమైనా ధార్మిక కార్యక్రమంలో పాలు పంచుకుంటాడా, పస వీడు ఏమైనా ఊళ్ళో ఏమైనా ఎలుగబెట్టిండా, మరి ఏమైనా చేసిండా, ఏమైనా ఒరగబెట్టిండా, ఒక్కడే వీడియోలో కూర్చొని ఏం పని పాట లేకుండా ఒకటే ఫోన్ మాట్లాడతాడని అనుకునే వాళ్లకు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తన గురించి తాను చెప్పుకోవద్దని మహానుభావులు చెప్తున్నారు. ఈ మధ్య వద్దిపర్తి పద్మాకర్ రావు గారు అతని ప్రవచనాలు నేను రెగ్యులర్గా అంటే ఎప్పుడు నేను వింటూ ఉన్నాను. కొన్ని కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు మన గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు చెప్పాలి, చెప్పవలసిన అవసరం ఉంది, చెబితే తప్పేమి లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్తామండి, నీ గొప్ప ఏంటి, నువ్వేం చేయగలిగావు, ఏం సాధించావని అడుగుతారు. అడిగినప్పుడు అక్కడ నేను ఏం చేయలేదు, నాదేం గొప్ప లేదు, నాదేం చెప్పలేం కదా.
కనుక అవసరం ఉన్న చోట మన గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం ఎవరమో మన పరిచయం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మరిన్ని వీడియోలతోటి మళ్ళీ కలుసుకుందాం. రేపు 1 తారీఖు ఏడుకొండలు ఏం సాధించిండు, ఏం నరికేసిండు, ఇక ఏం నరకబోతున్నాడు, ఏమి కట్టలు కట్టబోతున్నాడు అనేది కూడా అన్ని వీడియోలో మీకు సమయం ఉంటే అందించే ప్రయత్నం చేస్తాను. రేపు కొన్ని కార్యక్రమాలు అనుకున్నా కానీ వాటన్నిటిని కూడా మీకోసం రద్దు చేసుకుంటున్నా. అంటే కొన్ని పనులు ఉన్నాయి, వాటన్నిటిని కూడా రద్దు చేసుకుంటూ ధర్మం వైపే ఎక్కువ దృష్టి సారించాలని నా తాపత్రయము. వీడియో పెద్దగా అవుతుంది. రేపటి వీడియోలో మనము ఆధ్యాత్మిక ప్రేరణ ఎక్కడి నుంచి పొందాము, ఏమేమి కార్యక్రమాలు చేపట్టాము, రేపు మొత్తము ఒక వీడియోలు మొత్తము ఒక 5 వరకు నా వ్యక్తిగత అంశాలనే మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియోలు చూడండి, కింద వాక్యలు పెట్టండి. జై శ్రీరామ్. నా వీడియోలు ఓపికతో చూస్తున్న మీ అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.